Gitamadhurimalu కర్మయోగ ఫలం. కృష్ణ పరమాత్మ మూడవ అధ్యాయమైన కర్మయోగంలో ముందుగా ఎవరైనా కర్మ చేయకుండా ఎలా మానలేరో, ఎలా మాననవసరం లేదో వివరించాక కర్మయోగాన్ని ఎలా చేయాలో కొన్ని సూచనలు ఇచ్చాడు. దాని తర్వాత పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది శ్లోకాల్లో కర్మయోగ ఫలాన్ని నిర్వచిస్తున్నాడు. మనం పంతొమ్మిదవ శ్లోకం చూద్దాం. తస్మాదసక్త సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పూరుషః. కర్మయోగం చిత్తశుద్ధిని మాత్రమే ఇస్తుంది. కర్మయోగం నుంచి జ్ఞానయోగానికి వచ్చి జ్ఞానం పొందితేనే మోక్షం కలుగుతుంది అనే విషయం ఈ శ్లోకాల్లో కృష్ణ పరమాత్మ స్పష్టం చేస్తున్నాడు. గీత కానీ వేదం కానీ కర్మయోగమే అంతిమ లక్ష్యం అని ఎన్నడూ చెప్పదు. కర్మయోగం జ్ఞానాన్ని ఇవ్వదు కాబట్టి కర్మయోగం మోక్షాన్ని ఇవ్వదు. అందువల్ల కర్మయోగాన్ని అంతిమ లక్ష్యంగా చూడకూడదు. అలాగని కర్మయోగం అప్రయోజనం అని కూడా అనకూడదు. ఎందుకంటే కర్మయోగం మాత్రమే చిత్తశుద్ధిని ఇవ్వగలదు. అందువల్ల ఎవరైనా సరే ముందు కర్మయోగం పాటించి చిత్తశుద్ధి పొంది దాని తర్వాత ఇంకా ఉన్నతమైన సాధనకు వెళ్ళాలి. కానీ చాలామంది కర్మయోగమే మోక్షాన్ని ఇస్తుంది అని అనుకుంటారు. అలా కాదని ఈ శ్లోకాల్లో కృష్ణ పరమాత్మ స్పష్టంగా చూపిస్తున్నాడు. అయితే ఏది తర్వాత దశ అంటే జ్ఞానయోగం. సమాజానికి సేవ చేసి చిత్తశుద్ధి పొంది కర్మయోగం మాని లేదా తగ్గించి ఆత్మ విచారణ మొదలు పెట్టాలి. కర్మయోగం నుంచి జ్ఞానయోగానికి రావాలి. తల్లి గర్భంలో శిశువు తొమ్మిది నెలలు ఉంటుంది. ఆ తొమ్మిది నెలలు ఆ శిశువుకి ఎంతో ముఖ్యమైన కాలం. ఆ తల్లి గర్భం శిశువు ఎదుగుదలకు తోడ్పడుతుంది. కానీ తొమ్మిది నెలలు దాటాక అదే తల్లి గర్భం శిశువుకి ఆటంకం అవుతుంది. అందువల్ల ఆ శిశువు బయటకు రావడానికి ప్రకృతే ఏర్పాటు చేసింది. శిశువు ఎదుగుదల ఇంకా బయట జరగాలి, లోపల కాదు. అదే విధంగా కర్మయోగం తల్లి గర్భం లాంటిది. దాని నుంచి బయటకు రావాలి. మొదటి దశను ప్రవృత్తి మార్గమని, రెండవ దశను నివృత్తి మార్గమని అంటారు. ప్రవృత్తి మార్గంలో బాహ్యముఖంగా ఉంటే నివృత్తి మార్గంలో అంతర్ముఖులవుతాం. అంతర్ముఖులయ్యాక నేనెవరు ప్రశ్నను వేసుకుని దానికి జవాబు జ్ఞానయోగంలో పొందాలి. జ్ఞానయోగం వేదాంత శ్రవణ మనన నిధిధ్యాసల ద్వారా కలుగుతుంది.
ఆ జ్ఞానాన్ని పొంది అర్థం చేసుకుని జీర్ణించుకుంటే నా అసలు స్వరూపం తెలుస్తుంది, నేను పూర్ణుడను అని అర్థమవుతుంది. అది తెలిస్తే జీవితంలో పోరాటం ముగిసిపోతుంది. ఉదాహరణకు పూరి విషయమే తీసుకోండి. పూరిని నూనెలో వేస్తే అది నూనెలో పరుగులు పెడుతుంది. పరుగులు పెడుతుండగా పొంగుతూ వస్తుంది. ఎప్పుడైతే పూర్తిగా పొంగుతుందో అప్పుడే దాని పరుగులు ఆగిపోతాయి. ఆత్మన్యేవ ఆత్మనః తుష్టః, అది పూర్ణత్వాన్ని పొందేసింది. పూర్ణత్వం పదాన్ని కుదిస్తే పూరి. అందువల్ల మీరు పూరిని ఎప్పుడు తిన్నా మీ జీవిత లక్ష్యమైన పూర్ణత్వాన్ని అది గుర్తు చేస్తున్నదని అర్థం చేసుకోండి. అది పూర్ణత్వం పొందేదాకా పరుగులు తీసినట్టుగా మీరు కూడా పరుగులు తీస్తున్నారు అని గ్రహించండి. జ్ఞానయోగానికి రానిదే కర్మయోగం అసంపూర్ణం. కర్మయోగం లేనిదే జ్ఞానయోగం అసాధ్యం. అందువల్ల కర్మయోగం పాటించి జ్ఞానయోగానికి వచ్చి మోక్షం పొందాలి. కర్మయోగం గురించి వివరంగా చెప్పి ఇక్కడ జ్ఞానయోగం పొందిన వ్యక్తికి కలిగే ఫలాన్ని చెప్తున్నాడు. ఆత్మరతిరేవ స్యాత్ అన్నాడు. అంటే అతను ఆత్మజ్ఞానం పొందాక ఆనందంగా ఉన్నాడు, ఆత్మలో తృప్తి చెందుతాడు, ఇంకా ఎక్కువ కావాలని అనుకోడు. ఆత్మన్యేవచ సంతుష్ట అంటాడు. అతను ఆత్మలోనే తృప్తి చెందుతాడు, బాహ్య వస్తువుల మీద ఆధారపడడు. తస్య కార్యం న విద్యతే. దాని తర్వాత అతని జీవితంలో ఏ విధమైన పోరాటం ఉండదు. దాని తర్వాత అతను ఏం చేసినా పూర్ణత్వం కోసం చేయడు, పూర్ణత్వంతో చేస్తాడు. ఇదే జ్ఞానికి అజ్ఞానికి మధ్య వ్యత్యాసం. జ్ఞాని పూర్ణత్వంతో చేస్తే అజ్ఞాని పూర్ణత్వం కోసం పనిచేస్తాడు. పూర్ణత్వం కోసం చేసే పనిని సంసారం అంటారు. పూర్ణత్వంతో చేసే పనిలో ఆనందం ఉంటుంది. అందువల్ల పంతొమ్మిదవ శ్లోకంలో కృష్ణ పరమాత్మ అర్జునునికి సలహా ఇస్తున్నాడు. అర్జున, ఇప్పుడు నీ లక్ష్యం స్పష్టంగా ఉంది. మోక్షం అంటే భావపరంగా పూర్తి స్వేచ్ఛ, పూర్ణత్వం నీ లక్ష్యం. ఎందుకంటే దానికోసమే ఎవరి పోరాటమైనా, తెలుసో తెలియకో అంతర్గత స్వేచ్ఛ కోసమే పోరాటం సాగుతుంది. ఆ అంతర్గత స్వేచ్ఛ ఆత్మజ్ఞానం పొందితేనే సాధ్యం. ఆత్మజ్ఞానం పొందాలంటే చిత్తశుద్ధి కావాలి. చిత్తశుద్ధి అంటే రాగద్వేషాల నుంచి స్వేచ్ఛ పొందాలి. అజ్ఞాత అహం దుఃఖహేతు, జ్ఞాత అహం సుఖహేతు. అర్థం చేసుకొని నేను దుఃఖానికి కారణాన్ని, అర్థం చేసుకున్న నేను సుఖానికి కారణాన్ని. ఈ విషయం అర్థం చేసుకునే వరకు మోహంలో ఉంటాను, ప్రపంచాన్ని మార్చటానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఈ మోహం కర్మయోగం వల్ల పోతుంది. మన ప్రయాణం టూకీగా కర్మయోగం పాటించి చిత్తశుద్ధి పొంది జ్ఞానయోగం పాటించి పూర్ణత్వం అర్థం చేసుకుని మోక్షం పొందాలి.
ఈ నేపథ్యంతో పంతొమ్మిదవ శ్లోకం అర్థం చూద్దాం. తస్మాత్ అందువల్ల, కార్యం కర్మ సమాచర కర్మయోగం పాటించు. అందువల్ల కర్మయోగంలో నీ ప్రయాణాన్ని మొదలుపెట్టు. కార్యం అంటే ధర్మం. ఈ సందర్భంలో అర్జునుని ధర్మం ఏమిటి? మహాభారత యుద్ధం చేయాలి. అది ఎలా చేయాలి? అసక్తః, భవిష్యత్తు గురించి భయపడకుండా, గతం గురించి కలత చెందకుండా వర్తమానంలో ఉండి ఏం చేయాలో దాన్ని మనస్ఫూర్తిగా చేయాలి. సతతం, అలా ఎప్పుడూ ఉండాలి. అసక్తో హ్యాచరన్ కర్మ, నువ్వు చేయాల్సిన కర్మను సరియైన దృక్పథంతో చేస్తే పరమాప్నోతి పూరుషః, మోక్షం పొందుతావు. పరం అంటే మోక్షం. అటువంటి తెలివైన కర్మయోగి సరి అయిన దృక్పథంతో పనిచేసి తప్పకుండా మోక్షం పొందుతాడు. కానీ వెంటనే కాదు, ప్రయాణం గుర్తుంచుకోవాలి. కర్మయోగం, చిత్తశుద్ధి, జ్ఞానయోగం, ఆత్మజ్ఞానం, మోక్షం. అందువల్ల అర్జున, ఇప్పుడు నీ తక్షణ కర్తవ్యం యుద్ధం చేయటం. విల్లంబులు తీసుకుని యుద్ధం చేయి అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ.